హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు గణేష్ నగర్ సర్కిల్ అండి. ఈ రోడ్డు వచ్చేసి మనకు చెక్ పోస్ట్ ప్రసన్న మెస్ పక్కన అయితే వస్తుంది. ఈ రోడ్డు వచ్చేసి మనకు శకుంతల నుంచి అండి. శకుంతల నుంచి మనకు ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్ వచ్చాయి. 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంకొకటి, మనకి ఈ ఏరియాలో వచ్చేసి అన్ని 40-60 ఓపెన్ ప్లాట్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు ఒకటే ఓనర్వి నాలుగు ప్లాట్లు అయితే ఉన్నాయి, నార్త్ ఫేసింగ్. ఇందులో మనకు 30 ఇంటూ 60 సైజ్ బిట్లు అయితే మనకు సేల్ అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకు రేర్గా అయితే దొరుకుతాయండి ఈ సైజెస్. ఒకటే ఓనర్ ఉన్నందువల్ల మనకి ఈ సైజులో అయితే ప్లాట్ అనేది వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 15.5 ల్యాక్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మీకు గణేష్ నగర్ సాయి వైభవ్ డూప్లెక్స్ హౌస్ వెంచర్ అండి మీరు చూసేది. ఇవి ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్, ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.